కావలి పట్టణంలో వెంగళరావు నగర్ కాలనీలో నివసిస్తున్న కొమ్మూరి కామేశ్వరమ్మ ఆమె ఇంటిలో మాకు వచ్చిన సమాచారం మేరకు చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నట్టు అనుమానంతో సోదా చేశాము. ఈవిడ నెలకి సుమారు 20 సార్లు హైదరాబాద్కి పర్ ట్రిప్ 10,000 రూపాయలు ట్యాక్సీకి పే చేసి 20 సార్లు హైదరాబాద్ వెళ్తుంది. ట్యాక్సీ ఓనర్ ఇతను రెగ్యులర్గా ఇతనే వెళ్తాడు. యాక్చువల్గా డ్రగ్స్ అని చెప్పి అనుమానంతో సెర్చ్ చేసాము, డ్రగ్స్ అయితే దొరకలేదు. ఇల్లు సోదా చేస్తే ఈ క్యాష్ 30,42,293 రూపాయలు క్యాషు, 689 రూపాయల 689 గ్రాముల 85 గ్రాముల బంగారు, 346 61 గ్రాము వెండి, తర్వాత సుమారు 2 కోట్ల రూపాయల ఆస్తులు కొనుగోలు చేసినట్టు విలువైన డాక్యుమెంట్లు ఇవన్నీ దొరికాయి. సరైన ఆధారాలు లేనందువల్ల ఈ కేసుని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి అప్పచెప్తున్నాము. హైదరాబాద్లో పనిచేస్తున్న ఒక ఇరిగేషన్ శాఖలో పనిచేస్తున్న ఉన్నతాధికారి వీళ్ళు బినామీలా లేకపోతే వీళ్ళు ఏమన్నా అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారా అన్న దాని మీద దర్యాప్తు చేస్తున్నాం. ప్రస్తుతానికి మాత్రం ఈ 109 కింద వీళ్ళని అరెస్ట్ చేసి ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఈ క్యాష్ ఇవన్నీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి అప్పచెప్తున్నాం. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఫర్దర్ దర్యాప్తు చేస్తారు. క్రైమ్.